రైతులందరికీ నమస్కారం. నేను Dr.Nagendrababu. చాలామంది రైతులు పాడి పరిశ్రమ వైపు అలాగే జీవాల పెంపకం వైపు ఆసక్తి చూపిస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. కాకపోతే మీరు పాడి పరిశ్రమ కానీ జీవాల పెంపకం కానీ మొదలు పెట్టేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. ఇది చాలా జనరలైజ్డ్ టాపిక్, సైంటిఫిక్ రీజన్స్ అలాంటివి ఏమీ ఉండదు. ఎందుకంటే దీనిలో ఫీల్డ్ లెవెల్ రియాలిటీ డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా మీరు గొర్రెల పెంపకం కానీ జీవాల పెంపకం కానీ అలాగే పాడి పరిశ్రమ మొదలు పెట్టాలనుకుంటే ముందుగా మీరు ఒక డైరీ ఫామ్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డైరీ ఫామ్లో రైతు యొక్క అనుభవాల్ని మీరు తెలుసుకున్నట్లయితే మీకు కొంత ఎక్స్పీరియన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు డైరీ ఫామ్ విజిట్ చేసినప్పుడు మీరు ముఖ్యంగా అబ్జర్వ్ చేయాల్సింది ఎటువంటి వాళ్ళు బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నారు, అలాగే వారు వాటికి ఇచ్చే పోషణ అంటే ఫీడింగ్ ఏ విధంగా ఉంది, అలాగే వారు పెంచుతున్న గడ్డి ఏ రకంగా ఉంది, వారికి ఉన్న ప్రాఫిట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవి తెలుసుకుని అలాగే ఎక్కడ నష్టపోతున్నారో విషయాన్ని కూడా మీరు తెలుసుకున్నట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది రైతులు వ్యాధుల గురించి కూడా ఖచ్చితంగా అవగాహన పెంచుకోవాలి. ఈ వ్యాధులు అనేవి మన పాడి పరిశ్రమకు కానీ జీవాల పెంపకం కానీ చాలా నష్టపరిచే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ఈ వైద్యం గురించి తెలుసుకున్నట్లయితే రైతులు ఎవరైతే ఈ ఫీల్డ్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉన్న రైతుల యొక్క ఎక్స్పీరియన్స్ తెలుసుకుని చాలామంది కొంతమంది రైతులు కొన్ని వీడియోలు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం కానీ, కొంతమంది యూట్యూబ్లో ఈ మందు వాడినట్లయితే తగ్గిపోతుందని వారు వీడియోలు పెట్టడం కానీ, అవి చూసి వారి యొక్క జీవాలకు కానీ వారి యొక్క పాడి పశువులకు వైద్యం చేస్తున్నారు. ప్రస్తుత కాలంలో ఒక్కొక్క పాడి పశువు ఖరీదు 1,00,000 నుంచి 1,50,000 2 లక్షల వరకు ఉంది. అలాగే జీవాల చిన్నపిల్లల ఖరీదు 7,000 పైన నుంచి ఉంది. కానీ మనం వైద్యం చేసేటప్పుడు వారి యొక్క ఎక్స్పీరియన్స్ కానీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నష్టపోయే అవకాశం ఉంది. ఏ విధంగానంటే చాలామంది రైతులు ఈ యాంటీబయాటిక్ విషయంలో మనం వైద్యం చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఈ రైతులు ఏం చేస్తున్నారంటే ఈ యాంటీబయాటిక్ వాడండి, ఈ మందులు వాడితే తగ్గిపోయింది మాకు అని చెప్తున్నారు. యాక్చువల్గా మనం ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క యాంటీబయాటిక్ పనిచేస్తుంది, ఒక్కొక్క కేసులో ఒక్కొక్క మందు పనిచేస్తుంది అనే విషయాన్ని రైతులు గుర్తుంచుకోవాలి. అలాగే ఆ రైతులు చెప్పే యాంటీబయాటిక్స్ని ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూసినట్లయితే వారు ఆ యాంటీబయాటిక్ వాడాలో లేదో మీకు సజెస్ట్ చేస్తారు. ఇలా చేయడం వల్ల మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉంది.
మీరు ఆ వీడియోస్ కానీ రీల్స్ చూసి మీరు యాంటీబయాటిక్ మీరు సొంతంగా వాడినట్లయితే 1,00,000 రూపాయల ఖరీదున్న గేదెలు కానీ, పాడి పశువులు కానీ, అలాగే జీవాలు కానీ చనిపోయి మీకు అపారమైన నష్టం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా పాడి పశువులకు పొదుగువాపు వచ్చినప్పుడు కానీ, రిపీట్ బ్లీడింగ్ అంటే తిరగ పొర్లుతున్న సమస్యలు ఉన్నప్పుడు కానీ, ఎండోమెట్రైటిస్ గర్భాశయ వాపు ఉన్న కండిషన్లో మీరు ఏ రైతులు చెప్పే యాంటీబయాటిక్లు మీరు సొంతంగా వాడకండి. పాడి పరిశ్రమ డిపెండ్ అయ్యేది పాల ఉత్పత్తి పైన. ఆ పొదుగువాపు తగ్గినట్లయితే యానిమల్ కాస్ట్ డ్రాస్టిక్గా పడిపోతుంది. అలాగే యానిమల్ని కోతకు వేయాల్సి వస్తుంది. అలాగే ఎండోమెట్రైటిస్ కేసు కానీ రిపీట్ బ్లీడింగ్ కేసు కూడా యానిమల్ని మనం కల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహిస్తారని కోరుతున్నాను. అలాగే గర్భాశయ వాపు కేసులో కూడా ఒక ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఉంటుంది. ఎందుకంటే గర్భాశయంలో చీము ఉంటుంది కాబట్టి ఆ చీము ఉన్నప్పుడు ఎటువంటి యాంటీబయాటిక్ పనిచేయదు. దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ఆ ప్రోటోకాల్ ప్రకారమే డాక్టర్ గారితో వైద్యం చేయించినట్లయితే క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ పాడి పరిశ్రమలో ముఖ్యంగా ఈ రెండే పొదుగువాపు మరియు ఈ ఎండోమెట్రైటిస్ కేసులు చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ఇలాంటి వాటిపైన మీరు వేరే యొక్క రైతుల యొక్క ఎక్స్పీరియన్స్ పైన మీరు డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. వేరే చిన్నవి జ్వరం కానీ, పారుడు కానీ, మీద మేకపోవడం కానీ అలాంటి కండిషన్లో మీరు యాంటీబయాటిక్తో సంబంధం లేకుండా వాళ్ళ యొక్క సలహాలు సూచనలు మీరు పాటించవచ్చు. జీవాల పెంపకదారులు డీవార్మింగ్ విషయంలో జాగ్రత్త వహించాలి. పక్క రైతు ఒక డీవార్మింగ్ మందు వాడినట్లయితే మనం కూడా అదే వాడాల్సిన అవసరం లేదు. వారి జీవాలకు ఉన్న వాంబడన్ వేరు, మన జీవాలకు ఉన్న వాంబడన్ వేరు. కాబట్టి డాక్టర్ గారి సలహా మేరకు డీవార్మింగ్ వాడండి.